Hi friends, welcome to my channel. ఈరోజు ఒక మంచి ముగ్గు నేర్చుకుందామండి. మన తెలుగు సంస్కృతిలో ముగ్గు అనేది ఎంతో ముఖ్యమైనది. ఈ ముగ్గులు ఇంటి ముందు వేస్తే ఇంటికి శుభాన్ని, శాంతిని, సంపదను కలిగిస్తాయి. ప్రతి ఉదయం సూర్యోదయానికి ముందే ఇంటి ముందు శుభ్రంగా కడిగి ముగ్గులు వేయడం అనేది మన పూర్వీకుల కాలం నుండి కొనసాగుతున్న సంప్రదాయం. ఈ ముగ్గులు గృహంలో శుభ వాతావరణాన్ని కూడా సూచిస్తాయి. కాబట్టి ప్రతిరోజు ఇంటి ముందు అందమైన ముగ్గులు వేసుకోవడానికి మనం రోజు ముగ్గులు నేర్చుకుందామండి. అలాగే ఈరోజు ఒక స్టోరీ కూడా నేర్చుకుందాము. ఇప్పుడు స్టోరీలోకి వెళ్ళే ముందు మీరు ఈ వీడియో చూస్తున్నట్లయితే please subscribe my channel and ఒక లైక్ కూడా చేయండి, షేర్ కూడా చేయండి అండ్ ఒక కామెంట్ కూడా చేయండి. మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఈ ముగ్గును ట్రై చేయండి. ఇప్పుడు ఈ స్టోరీ చెప్పుకుందామండి. ఒక అడవిలో కొలను వద్ద కుందేలు, జింక కలిసిమెలిసి ఉండేవి. అందులో కుందేలు మాత్రం చాలా చురుకైంది, జింకకు మాత్రం బద్ధకం ఎక్కువ అని జంతువులన్నీ అంటుండేవి. కానీ జింక మాత్రం ఆ మాటకు ఒప్పుకునేది కాదండి. ఏమీ కాదు, నేను కూడా చాలా చురుకైన దాన్ని అని గొప్పలకు పోయేది. ఒకరోజు ఇదే మాట పైన జంతువుల మధ్యన వాదన వచ్చింది. కొలను పెద్ద అయిన ఏనుగు మధ్యలో కల్పించుకొని, సరే జింక తాను చురుకైన దాన్ని అని వాదిస్తుంది కాబట్టి దానికి కుందేలుకు ఒక పోటీ పెడతాను అని ఏనుగు అంటుంది. ఒక పెద్ద దుంపను ఈ కొలను దగ్గర ప్రాంతంలో దాచిపెడతాను, దాన్ని ఇద్దరిలో ఎవరు వెతికి తొందరగా తీసుకొస్తారో వారే విజేత అని ఏనుగు చెప్తుంది. ఆ దుంప మొత్తాన్ని బహుమతిగా పొందొచ్చు అని ఏనుగు చెప్పింది. దానికి కుందేలు, జింక ఇద్దరు సరేనన్నాయి. మిగతా జంతువులన్నీ కూడా ఎవరు గెలుస్తారా అని చాలా ఉత్కంఠంగా చూస్తున్నాయి. పోటీ మొదలు కాగానే కాసేపు గబగబాగా వెతుకుతున్న జింక అంతలోనే విసుగొచ్చి, అబ్బా ఇంత పెద్ద ప్రాంతంలో ఆ దుంపను వెతకమంటే కష్టమే, అలసిపోయాను, ముందు విశ్రాంతి తీసుకుంటా అని ఓ చెట్టు వద్ద కూర్చుండిపోయింది. కుందేలు మాత్రం ప్రతి చెట్టును బండను వెతికి దుంపను సాధించేసింది. తీరా చూస్తే ఆ దుంప జింక కూర్చున్న చెట్టు తొర్రలోనే ఉంది. జంతువులన్నీ విజేతైన కుందేలును ఉత్సాహాన్ని, చురుకుదనాన్ని మెచ్చుకున్నాయి. అయ్యో పక్కనే ఉన్న బద్ధకంతో చూడలేకపోయాను అని బాధపడి జింక అప్పటి నుంచి తన బద్ధకాన్ని మార్చుకుంటుంది. దీన్ని బట్టి మనకు బద్ధకం ఉంటే ఎంత నష్టపోతాము అనేది తెలుస్తుందండి. కాబట్టి ఈ వీడియో మీకు ఈ స్టోరీ కూడా నచ్చితే please subscribe my channel and ఒక లైక్ కూడా చేయండి, షేర్ కూడా చేయండి. మీరు కూడా ఇలాంటి స్టోరీస్ ఇంకా కావాలంటే నా ఛానల్ని విజిట్ చేయండి అండ్ ఈ ముగ్గును కూడా ట్రై చేయండి. మీకు నచ్చినట్టయితే ఒక కామెంట్ కూడా చేయండి. Thank you for watching.